బెలూన్ను చూడండి, అది పైకి ఎగురుతున్నాయి. ఆ చుట్టూ ఉన్న గాలి పైకి తీసుకెళ్ళిందా? ఆ బెలూన్లో గాలి ఊదినోడు లేకపోతే గ్యాస్ కొట్టినవాడు పైకి తీసుకెళ్తున్నాడా? లేదా బెలూన్ లోపల ఉన్న హీలియం పైకి తీసుకెళ్తుందా? దాని లోపల ఉన్నది దాన్ని పైకి తీసుకువెళ్ళింది. ఒక ఫ్లైట్ పైకి ఎగరాలంటే దానికి ఉన్న ఇంజన్ గట్టిగా తిరగబట్టి అగ్ని దాన్ని పైకి తీసుకెళ్ళడానికి ఉపయోగపడింది. కారు ముందుకెళ్ళడానికి సహాయపడుతున్నారు ఇంజన్లోని ఆ డీజిల్ యొక్క పెట్రోల్ ద్వారా మంట. ఆ బైక్ ముందుకెళ్ళడానికి సహకరిస్తుంది ఎవరు? పెట్రోల్ పోస్తామే, దానిలోని ఫైర్ స్టార్ట్ అయి వస్తుంది కాబట్టి ఆ ఇగ్నిషన్ ద్వారా బండి ముందుకు వెళ్తుంది. లోపల ఉన్నది తీసుకెళ్ళింది, బయట ఉన్న వాళ్ళు ఎవరు తీసుకెళ్ళా. నిన్ను నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవ్వరు నిన్ను పైకి తీసుకెళ్లరు. నీ లోపల వాక్యం ఉంటే వాక్యమైన దేవుడు నిన్ను పైకి తీసుకొని రాబోతున్నాడు. వాక్యం అనే దేవుని అగ్ని, పరిశుద్ధాత్మ అనే అగ్ని, ప్రార్థన అనే అగ్ని, ఈ మూడు అగ్నులు మీ జీవితాల్లో ఉంటే మిమ్మల్ని ఎవడు ఆపలేడు. అన్ని రంగాల్లో పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని దూసుకుని పోయే అనుభవంలోకి నడిపించునుగాక.